ఇప్పటి వరకు వయసులో చిన్న చిన్న అమ్మాయి అయినా కానీ చాలా మంచి విషయాలు చెప్పింది. కేవలం 12 రూపాయలతోటి మీ కుటుంబం.
సుకన్య సమృద్ధి అన్నది కేవలం ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఎవరైతే అంటే 10 సంవత్సరాల వరకు, ఆడపిల్లకి 10 సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ స్కీమ్లో వెళ్ళొచ్చు. అత్యధికంగా వడ్డీ రేటు ఉన్న స్కీము అది ఒక్కటే. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రైవేట్ బ్యాంకు కానీ, గవర్నమెంట్ బ్యాంకు కానీ, బ్యాంకు పరంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ అత్యధికంగా వడ్డీ రేటు ఇస్తున్నది కేవలం ఆ స్కీమ్ మాత్రమే, సుకన్య సమృద్ధి గవర్నమెంట్ వారి పెన్షన్ యోజన.
2 లక్షల ఇన్సూరెన్స్ గవర్నమెంట్ చేయిస్తాను. గవర్నమెంట్ అని అన్నిసార్లు ఎందుకు చెప్పబడుతోందంటే, మీరందరూ ఏదో ఒక రకంగా వ్యాపారం చూసిన వాళ్ళే. రైతులు కానీ, కూలీ చేసుకునేవారు కానీ అందరూ చూసింది వ్యాపారమే జీవితంలో. చిన్న కొట్టులో ఏదైనా సరుకు కొంటే 10 రూపాయల సరుకు, అదే పెద్ద కొట్టుకు వెళ్తే అది 9 రూపాయలకి దొరుకుతుంది. అవునా కాదా? అవునా కాదా? అర్థమైందా నేను అడుగుతున్నది? ఎందుకు అలాగా? అదే వస్తువు, అదే వస్తువు
వ్యక్తికి నేను ఏదైనా పని చేస్తానంటే ఆ పని ముందు ఎంత తొందరగా ముగించాలి అని నేను ఆలోచిస్తాను. అందుకనే మా రాధాకృష్ణన్ కూడా పరిగెత్తిస్తూ ఉంటాను నేను, ఏమిటి ఇంకా అవ్వలేదు ఏమిటి అని. ఎందుకంటే రేపు నాకు నా మీద, రేపటి మీద నాకు నమ్మకం లేదు. మీకుంటే అది వేరే విషయం, బట్ ఖచ్చితంగా మీ కుటుంబానికి మాత్రం ఇది చాలా ఎంతో కొంత ఆదుకుంటుంది, మీ లోటు తీరుస్తుంది అని నేను అన్ను. మీ లోటు ఎవరూ తీర్చలేరు, నా లోటు ఎవరూ తీర్చలేరు, వారి లోటు ఎవరూ తీర్చలేరు. కానీ కుటుంబానికి కొంచెం ఆర్థికంగా కొంచెం వాళ్ళకి వెన్నుబాటుగా ఉంటుంది. అది అందించడంలో మనం తప్పు లేదు. మీరు ఆలోచించుకోండి, ఇది ఉత్తమమైన పథకం, ఇందులో నష్టపోయేది ఏమీ లేదు.